N C C C, B certificate పరీక్ష ఫలితాల్లో నాగార్జున ప్రభుత్వ కళాశాల విద్యార్థుల ప్రభంజనం సృష్టించారని కళాశాల principal doctor Samudrala Upender, N C C officer Chilumula Sudhakar తెలిపారు. కళాశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఇంత ఎక్కువ మొత్తంలో ఉత్తీర్ణులు కావడం ఇదే తొలిసారి అని గుర్తు చేశారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో జరిగిన N C C C, B certificate పరీక్షా ఫలితాలలో నాగార్జున ప్రభుత్వ కళాశాల ఎన్సీసీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించడం పట్ల కళాశాల principal doctor Samudrala Upender, N C C officer Chilumula Sudhakar తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఇంత ఎక్కువ మొత్తంలో ఉత్తీర్ణులు కావడం ఇదే తొలిసారి అని గుర్తు చేశారు. సి సర్టిఫికేట్ పరీక్షల్లో నలభై తొమ్మిది మంది క్యాడెట్లలో నలభై రెండు మంది, అదేవిధంగా బి సర్టిఫికేట్ పరీక్షలలో ముప్పై నాలుగు మంది క్యాడెట్లలో ముప్పై ఒక్క మంది పాస్ అయ్యారని తెలిపారు. ప్రతిష్టాత్మక నాగార్జున కళాశాలలో ఎన్సీసీలో చేరడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. సి సర్టిఫికేట్లో పాస్ అవడం వల్ల భారత రక్షణ రంగంలో అగ్నిపథ్, అగ్నివీర్ లాంటిలో మెరుగైన అవకాశాలు ఉంటాయని, వీటితో పాటు పోలీసు ఉద్యోగాలను తొందరగా సాధించవచ్చునని, దేశంలోని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా క్యాడెట్లకు క్రమశిక్షణ, పర్సనాలిటీ డెవలప్మెంట్, స్కిల్స్ డిగ్రీ స్థాయిలోనే ఎన్సీసీ శిక్షణలో పొందుతారని, భారత సాయుధ దళాలలో చేరాలనుకుంటే అది వారికి ప్రయోజనకరంగా ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా సి, బి సర్టిఫికేట్ పాస్ అయిన ఎన్సీసీ క్యాడెట్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ క్యాడెట్స్ సాయి, వంశీ, ప్రవళిక, జయంత్, సాయి మాధవ్, చిన్మయి, కళ్యాణి, అనూషతో పాటు ఇతర క్యాడెట్లు పాల్గొన్నారు.
నిన్న ప్రకటించిన N C C C certificate, B certificate ఫలితాలలో ఎన్జీ కాలేజీ విద్యార్థులు అత్యధికంగా పాస్ అయినారు. సి సర్టిఫికేట్లో నలభై తొమ్మిది మంది పరీక్ష రాస్తే నలభై రెండు మంది పాస్ అయినారు. బి సర్టిఫికేట్లో థర్టీ ఫోర్ మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే థర్టీ టూ మెంబర్స్ పాస్ అయినారు. సో ఈ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఈ కాలేజ్ ఏర్పడిన కానించి సో ఎన్సీసీలో అత్యధిక ఇది ఈసారి మాత్రమే అత్యధిక రిజల్ట్ వచ్చింది. ఈ అత్యధిక రిజల్ట్ రావడానికి కృషి చేసిన మా సిటిఓ సుధాకర్ సార్ గారికి మరియు ఈ N C C C certificate, B certificate పొందిన మా విద్యార్థులందరికీ కూడా అభినందిస్తూ, సో ఈ అత్యధికంగా రిజల్ట్ రావడానికి కృషి చేసిన సిటిఓ గారికి, విద్యార్థులకి మరియు సిఓ సార్కి, సపోర్ట్ చేసిన మా ఎన్సీసీ స్టాఫ్కి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా నెక్స్ట్ ఈ సీనియర్ విద్యార్థులు వచ్చే జూనియర్ విద్యార్థులు కూడా గైడ్ చేస్తూ, సో వాళ్ళు కూడా అత్యధికంగా పాస్ అయ్యేటట్టు చూసి ఈ ఎన్సీసీ సి సర్టిఫికేట్ ద్వారా సో వ్యక్తిత్వ వికాసంతో పాటు ఈ హైయర్ ఎడ్యుకేషన్లో జీవితంలో స్థిరపడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా సిటిఓ సుధాకర్ గారికి వారు చేసిన కృతికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
భారతదేశ వ్యాప్తంగా గత నెలలో జరిగినటువంటి ఎన్సిసి సి సర్టిఫికెట్ పరీక్షలు మా నాగార్జున కళాశాల విద్యార్థులు నలభై తొమ్మిది మంది అప్పీర్ అయితే నలభై రెండు మంది మా కళాశాల విద్యార్థులు సి సర్టిఫికెట్లో వివిధమైనటువంటి ఉన్నతమైనటువంటి గ్రేడ్లో పాస్ కావడం ఒక ఈ కాలేజీ చరిత్రని మనం పునర్నిర్మించినట్టుగా మనం అనుకోవచ్చు. ఈ ఎన్సిసి సి సర్టిఫికెట్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి ఎన్జీ కాలేజీలో చదవడానికి వస్తున్నారు.
ఈ విధమైనటువంటి కృషి రేపు భవిష్యత్తులో డిఫెన్స్లో, ఆర్మీలో కానీ వాళ్ళకి, నావీలో కానీ వాళ్ళకి సి సర్టిఫికేట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళందరికీ అతి తొందరలో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి విద్యార్థులు ఎన్జీ కళాశాలలో చదివేటువంటి రేపు రాబోయేటువంటి విద్యార్థులంతా ఎన్సీసీలో చేరితే అనేక రకాలైనటువంటి మీకు మంచి భవిష్యత్తు ఉన్నదనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాయి. ఈరోజు ఎన్సీసీ బిలో సి సర్టిఫికెట్లో క్వాలిఫై అయినటువంటి అందరి విద్యార్థులని మా కళాశాల తరఫున అభినందిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంది మా కాలేజ్లో N C C C certificate అనేది చాలామంది పాస్ అయ్యారు. ఇన్ని ఇయర్స్ నుంచి మాకు ఇప్పటికీ చాలా ఒక మంచి రిజల్ట్స్ వచ్చింది. ఎందుకంటే మా కాలేజ్ నాగార్జున గవర్నమెంట్ కాలేజ్ చాలా సపోర్ట్ చేసింది. మా సిటీఓ సార్, మా ప్రిన్సిపల్ సార్, అట్లే మా బెటాలియన్ కూడా చాలా సపోర్ట్ చేసింది మాకు చదువుకోవడానికి. క్లాసెస్ చెప్పారు మా సార్ వాళ్ళే. ఇప్పటికి మేము మంచి రిజల్ట్స్ తోటి చాలా మంచిగా మంచి గ్రేడ్ తోటి పాస్ అయినాం అందరం కలిసి. అట్నే రిపబ్లిక్ డే క్యాంప్ కూడా నాకు వెళ్తానికి చాలా సపోర్ట్ చేసింది మా కాలేజ్, మా బెటాలియన్. మంచిగా కంప్లీట్ చేసుకొని వచ్చిన ఇక్కడికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్సీసీ నుంచి ఇంత మంచి మార్కులు వచ్చినందుకు, జాయిన్ అయినందుకు, ఇంత మంచి పేరు ఉన్నందుకు కాలేజ్లో. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్సీసీ రిజల్ట్ వచ్చింది. సి సర్టిఫికేట్ చాలామంది పాస్ అయ్యారు. మా కాలేజ్లో చాలామంది ఇంత ముందుకు ఎప్పుడు ఇంత ఇంతగానం రిజల్ట్ రాలేదు. ఫర్ the first time చాలా ఇయర్స్ తర్వాతకి ఇంతమంది స్టూడెంట్స్ సి సర్టిఫికేట్ పాస్ అవ్వడం జరిగింది. దానికి సహకరించిన మా కాలేజ్, మా ప్రిన్సిపల్, మా సిటీఓ సార్, మా బెటాలియన్ వీళ్ళందరికీ మేము చాలా కృతజ్ఞతతో ఉంటామని చెప్తున్నాను. ఇట్లానే మనం యూత్ని మోటివేట్ చేసి వాళ్ళని ఎన్సీసీలోకి తీసుకురావడానికి ప్రయత్నించాలి. అది చాలా యూత్ మనకి స్ట్రాంగ్ ఉండడం కోసం ఎన్సీసీ మెయిన్ ఆర్గనైజేషన్ కాబట్టి అందరం మనం దానికి సపోర్ట్ చేస్తే పిల్లలు ఇలాగే ముందుకు రావడం జరుగుతుంది. Thank you.